కష్టపడి ప్రయాసపడి చదువుకొని ఒక విలువైన స్థితికి వచ్చి ఉద్యోగం లేక ఇంకా పెళ్లి కాక ఉంటే, నీ చిన్నతనం నుండి పడిన ఈ ప్రయాస, యవన కాలంలో నువ్వు అనుభవిస్తున్న ఈ మానసిక క్షోభ, ఈ రెండింటిని పట్టించుకోకుండా ఒక్క మాటలో తీసేస్తారు. ఏమంటే, వాడి ముఖానికి ఉద్యోగమా సద్యోగమా, దాని ముఖానికి ఉద్యోగమా పెళ్ళా పెటాకులా, ఏముండవు చూస్తా ఉండు అని రెండు మాటల్లో నిన్ను అవమానపరిచేస్తారు. ఈ లోకపు పోకడ అలాగే ఉంది ఈరోజు. గ్రుడ్డివాడు నా ప్రభు దగ్గరికి ఎలా వచ్చాడో ఈ రోజున, అంటే లోకం అంతా బాగానే చూడాలని ఆశ ఉంది, చూడగలిగే పరిస్థితి లేదు. ఈరోజు దేవుని బిడ్డ దీవించబడాలని నీకు ఆశ ఉంది, ఆశీర్వదించబడాలని కోరిక ఉంది, కృపలో ఆనందంగా బ్రతకాలని తపన ఉంది. కానీ నీ ఆశలు తీరలో, నీ కోరిక నెరవేరలో, నీ హృదయంలో ఆనందం లేదు. కానీ నీకు విషయం తెలుసా? ఆ రోజు గుడ్డివాడు నా ప్రభు దగ్గరకు వచ్చినట్లుగానే ఈరోజు నువ్వు కూడా నా ప్రభు దగ్గరికి వచ్చావు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. లోకమంతా చూస్తూ ఉంది అలా, మనుషులందరూ చూస్తున్నారు అలా. అప్పుడు నా ప్రభువు ఆ యేసు ఒక్కటే మాట, అసలు ఇక సెకండ్ వర్డ్ లేదండి. అతను అడిగాడంతే, నువ్వు నువ్వేం పొందాలి? నువ్వు చూపు పొందుము అన్నాడు. రెండు చేతుల పైకెత్తి స్తోత్రాలు చెప్పండి గట్టిగా. ఒకటే మాట. ఎందుకు ఆ మాట? నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడగండి. అడిగితే అడుగు ప్రతివానికి ఇవ్వబడుద్ది. ఏ ఒక్కడికో ఇద్దరికో కాదు, ప్రార్థనకు వచ్చే వాళ్ళందరికీ కూడా నీ హృదయంలో ఏ ఆశతో నీవు వస్తావో అడగటం మాత్రం సిగ్గుపడకుండా అడుగు. సిగ్గుపడటానికి మనం ఏమైనా లోకస్తులమా, లోకులమా? మన దేవుడు మనకేమన్నా పరాయివాడా? కాదు. మనలను కన్న తండ్రి, మనకు జన్మనిచ్చిన తండ్రి. ఆమేన్ చెబుదాం గట్టిగా. మనకు జన్మనిచ్చాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో సెప్టెంబర్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో సెప్టెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.